ఇప్పుడు కొంచెం లెఫ్ట్ జరగాలి, మహిళ లెఫ్ట్ జరగాలి.
నేషనల్ హైవే అథారిటీ వాళ్ళతోటి అక్కడ కొత్తగా రోడ్డు వేస్తారు వరంగల్ టు కరీంనగర్. చాలా చోట్ల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు తొలగించాలి. మన దానికి హన్మకొండ నుంచి ఎల్కతుర్తి పోయేటప్పుడు కొన్ని బ్రిడ్జిల వరకు కొన్ని ఆ ఆ గోడలు అవన్నీ చేస్తే ట్రాఫిక్ జామ్ అయింది. వాళ్ళతోటి మాట్లాడి ఆ సత్యవతి గారు చెప్తే ఇక ఇద్దరు వచ్చి అటు వరంగల్ పోదామని నేను రావడం జరిగింది. చాలా మంది వచ్చారు, పట్టణ ముఖ్యులందరూ కూడా, మండల ముఖ్యులందరూ కూడా, మొన్న లేని వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. సభ అయితే బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారన్నమాట. మొన్న నిన్న మొన్న ఒక పదిహేను వందల ఎకరాలు చేసినాము. మళ్ళీ ఇంకో మూడు వందల ఎకరాలు కావాలంటే మళ్ళీ ఇవాళ పొద్దున మళ్ళీ రైతులతో అగ్రిమెంట్ చేసి పార్కింగ్ స్థలాలు ఉండాలని ఇక్కడ ఆడ సభ ఏర్పాట్లు పదిహేను వందల ఎకరాలు, తర్వాత జనానికి సంబంధించి మంచినీళ్ళు కానీ మంచిగా కానీ అన్ని బ్రహ్మాండంగా అయింది. పార్కింగ్ స్థలాలు కూడా బ్రహ్మాండంగా అయినా ఎప్పుడైనా సమస్య అంటే కానీ మిగతా ప్రగల్భాలు బతుకుతామే కానీ ఒక సమస్య మాత్రం ఎప్పుడు వస్తాను. ఏంటంటే ఇక్కడ బయలుదేరినోడు సభాస్థలికి చేరడు. ఈ ఫెయిల్యూర్ అనేది గుండె మీద చేసుకుని ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీ ఆత్మసాక్షిగా మీరే అనుకోండి, నేను పోయిందా లేదా, నేను ఎక్కిన బండి పోయిందా లేదా, నేను తీసుకపోతాను అన్నోళ్ళని సభాస్థలికి తీసుకుపోయినా లేదా, తీసుకుపోయిన వాళ్ళు వీరులు, నో డౌట్, వాళ్ళని అభినందించాల్సిందే. తీసుకపోయిన వాళ్ళు ఇప్పుడన్నా అర్థం చేసుకొని కాస్త ముందుగా పోవాలి. ఏమనుకుంటే ఏమన్నా తృప్తిగానే ఇట్లా పోతే నర్సంపేట, మల్లంపల్లి, ఆంచలి బైపాస్ రోడ్డు, అసలు పత్రిక ఇంకా ఏ రెండు గంటల ఉంటారు, ఇంకా మూడు గంటలకు వెళ్ళి చాలని అంటారు. అందరు ఇక్కడనే అనుకుంటారు, దగ్గర వాళ్ళు కూడా అక్కడనే అనుకుంటారు. అనుకుని ఏమైంది, ఒకటేసారి గారికి ఎన్ని వేల వాహనాలు అనుకుంటారు? నలభై వేల వాహనాలు. అది లేదు, దాదాపు పది లక్షల మంది జనం అన్ని రోడ్ల నుంచి వస్తారు. వచ్చి అదే సమయం వస్తే మరి ఏం కావాలి?
పోతామా? పోతాం, ఆ ముడి దగ్గర వరకే పోతాం. వ్యానికి ఒక ఐదారు కిలోమీటర్ల దూరం వరకు పోతాం. మైక్ సౌండ్ వినపడతా ఉంటది. మన వల్ల కాదు, ఇంచు కూడా జరగదు. ఏమవుతుంది? టీచర్ కూడా ఇన్ని పనులు పెట్టుకొని, ఇన్ని భోజనాలు వండుకొని, ఇంత ఖర్చు పెట్టుకొని, ఇన్ని ఏర్పాట్లు చేసుకొని, వెనక సామెత ఉంది, భద్రాచలం పోయిన వాడు ఏం చెప్తాడు? ఇక పోయి వెనకకి యూటర్న్ చేసుకుని దండం పెట్టుకొని ఇక పోయేస్తున్నామంటే కొంచెం ఆత్మసాక్షికి ఇబ్బంది అనిపిస్తుంది కదా. నేనేమంటున్నా అంటే చిత్తశుద్ధి కలిగిన వాళ్ళే, రాగలిగిన వాళ్ళే, తీసుకురాగలిగిన వాళ్ళే, యాళ్ళ పొద్దుగా పద్ధతి లేని వాళ్ళే బంద్ పెట్టుకొని బయలుదేరాలని బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి. ఓడిపోయి ఎన్ని చేసినా ఓడిపోయడం ఓడిపోయాం కదా. ఇక ఇప్పుడు ఎవరి ఎన్నికలు ఉన్నాయి? శంకర్ నాయక్ గారి ఎన్నిక, సత్యవతి గారి ఎన్నిక, నా ఎన్నిక ఉందా? మా ఎన్నికలు అయితే లేవు. ఇంకా మూడేళ్ళు మూడున్నర ఏళ్ళ వరకు లేవు. ఎవరి ఎన్నికలు ఉన్నాయి? మీ ఎన్నికలు ఉన్నాయి, మీ ఎన్నికలు ఉన్నాయి. మేమైతే నా వరకైతే వెయ్యి కళ్ళతోటి కనిపెడుతూనే ఉన్నాం. ఏ కాదు, ఏం బండ్లు ఇస్తారు, ఎక్కడి వరకు వస్తానంటే సత్యవతి గారు పెడతాడు లేదో కానీ నేనైతే అబ్జర్వేషన్ పెట్టుకుంటాను. కొత్త సినిమా తీసుకుని, వీడియో తీసుకుని, ఫోటో తీసుకుని ఇక చేరాల్సిన కాడికి చేరుడే. నేనేమంటున్నా అంటే ఎవరన్నా ఇయ్యలేకపోతాను, శంకర్ నాయక్ గారు ఇయ్యలేకపోతానంటే సత్యవతి గారు చెప్పండి, సత్యవతి గారు కూడా ఇయ్యలేకపోతానంటే నాకు చెప్పండి. మేమైతే నాకు బండి కావాలంటే ఇయ్యలేదన్న ప్రతి ఒక్కరికి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. నీ ధర్మం ఏంటంటే బండి తీసుకున్న ప్రతి ఒక్కరు సభాస్థలికి చేరాలి. మేము కూడా తీసుకుంటాం, సభాస్థలిని కనిపించాలి. మనం నాలుగు యాభై ఉన్నారు, దిక్కుకొకరు కనిపిస్తారంటే దాని అర్థమైంది. దాని వెళ్ళలేదా? ఎంత ఊళ్ళకి వెళ్ళలేదా? బండి పెట్టలేదా? పెడతారు. బండి వెళ్ళిందా? వెళ్ళింది. కానీ హరిదాకా పోయింది, అన్నం కాడుకో అన్నం పత్తి కాడుకో పోయింది, వెనక దిగి వచ్చింది.
శంకర్ నాయక్ గారు చాలా విషయాలు చెప్పారు. మానుకొండ నుంచి మనకు పదివేల మంది టార్గెట్ పెట్టారు. పదకొండు వేల మంది పన్నెండు వేలు కావాలి, కానీ తొమ్మిది వేల ఎనిమిది వేలు కాకూడదు. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ఆ రోజు ఆర్టీసీ నుంచి మనకు ముప్పై బస్సులు వస్తున్నాయి. ముప్పై యాభై అంటే పదిహేను వందల మంది దాని ద్వారా పోతారు. ఇంకో ముప్పై యాభై ప్రైవేట్ బస్సులు మనకు వస్తున్నాయి.
దాంట్లో నుంచి కూడా మరి పదిహేను వందల మంది పోతారు. మూడు వేలు నలభై వేలు అన్నదమ్ములకు ఉంటే ఎంత చుట్టాల లిస్ట్ రాసుకొని కార్డు ఇస్తామో ఎల్కతుర్తి సభ కూడా అంతే జయప్రదం చేయడానికి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ తిరిగి బలపరచడానికి మేము వస్తున్నామనే విధంగా ఈ పది పదకొండు వేల పేర్లు కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగిన మన టౌన్కి సంబంధించి ముప్పై ఆరు వార్డులో టౌన్ పార్టీ కమిటీకి ఇప్పటివరకు పరిపాలించిన మరి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఉత్సాహంగా ఉండే కౌన్సిలర్లు అందరూ ఉన్నారు. పార్టీ అధ్యక్షులు, పార్టీ సెక్రటరీతో పాటు వారు వాళ్ళు ఉన్నారు. మండల పార్టీకి సంబంధించిన చంద్రశేఖర్ గారు గతంలో పార్టీ కార్యక్రమాలు ఇచ్చిన సోని అశోక్ గారు, సింగ్ గారు, కేసీఆర్ రెడ్డి గారు, రంజిత్ గారు పార్టీలు అయితే మంచి పని చేస్తున్నారు. ఇవాళ కూడా అట్లనే ఏ గ్రామం నుంచి ముగ్గురా ఐదుగురా మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, పార్టీలో ప్రముఖంగా పనిచేసేవాడు ఆ కమిటీ తీసుకొని రేపు సాయంత్రం వరకు మానుకోట నియోజకవర్గాన్ని పది పదకొండు వేల మందికి తరలించి వెహికల్స్, వాళ్ళ నంబర్లు, వాళ్ళ పాయింట్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా పార్టీ అందించే విధంగా మీరు కార్యాచరణ చేపట్టాలని మీ అందరికీ.